Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.
A fan అయినా కావచ్చు, కానీ సినిమా బాగాలంటే మనకు నేను ఆడెవడన్నా ఎంత దూరం అయినా సరే, ఎంత దూరం అయినా వెళ్ళిపోతాను నేను.
ఒక్కసారి మళ్ళీ చెప్తూ మళ్ళీ
సినిమా బాగోలేదని అంటే ఎవడైనా సరే కొత్త బాగలు తగ్గుతుందని చెప్తున్నాను నేను.
ఎందుకని
సినిమా బాగుంది. 6 సంవత్సరాల తర్వాత సినిమా వచ్చింది. సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఎన్టీఆర్ ఏలెట్టడానికి రాలేదు, ఏలడానికి వచ్చాడు ఇండస్ట్రీని.
అది
ఏలట్లేదు, ఏలడానికి వచ్చాడు. చాలా బాగుంది, ప్రతి సీను చాలా అద్భుతంగా ఉంది. ఇంకా అనిరుద్ధికి అయితే దండం పెట్టొచ్చు. ఆయన అమ్మ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడు, చంపు పడేశాడు. ఇంకా koratala shiva గారి కోసం చూసుకుంటే ఆయన రాత, తీత, మోత, కోత అంతా కూడా దేవర జాతరే. చాలా అద్భుతంగా ఉంది. ఇంటర్వ్యూలు సీన్ కానీ క్లైమాక్స్ సీన్ కానీ ఇంకా చెప్పవసరం అయితే సీట్లో ఒక్కరు కూర్చోలేదు. నేను చాలా కాస్ట్యూమ్స్ చేసుకుని వచ్చాను, ప్రతిదీ ఊడిపోయి నా అరుపుకి. చాలా బాగుంది సినిమా. ఇంకా jhanvi Kapoor గారి కోసం చూసుకుంటే పార్ట్ 1లో ఎంతవరకు వాడాలో అంతవరకునే వాడుకున్నారు. పార్ట్ 2లో చాలా స్టోరీ ఉంది ఆవిడకి సంబంధించి. కాబట్టి ఇంకో విషయం చెప్తున్నాను, ఇందాక ఆడెవడో అన్నాడు సినిమా బాగోలేదన్నాడు, గుడ్లు తీసి కూడా చెప్తున్నాడు. అవసరమైతే నామే కేసు పెట్టుకుని ఏ సెక్షన్ కేసు పెట్టుకున్నా పర్లేదు. అవునన్నా, పార్ట్ 1లో ఎంతవరకు వాడాలో ఎంతవరకు వాడుకున్నారు, పార్ట్ 2 చాలా ఉంది కదా, అవసరమైతే పార్ట్ 2 కూడా తీస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఫ్లాప్ ఉన్న డైరెక్టర్కి ఇట్టు వలగల సత్తా ఉన్న నాయకుడు ఎన్టీఆర్ నేను చెప్తున్నాను. ఎందుకంటే గతంలో ఫ్లాప్ ఉన్న డైరెక్టర్కి సినిమాలకి ఇచ్చాడు, అవకాశాలు ఇచ్చాడు, సూపర్ హిట్ కొట్టాడు. రాజమౌళి తర్వాత ఎవడన్నా సినిమా తీస్తే ఫ్లాప్ అవుతున్నాడు, కానీ ఆ రికార్డు కూడా అన్నీ బద్దలు కొట్టాడు. ఎదవలు, సన్నాసులు, పోరంబోకులు, పనికిమాలోళ్ళు. సినిమా బాగోలేదన్నాడు ఎవడన్నా ఉంటుంది. అదే చెప్తున్నాడు. ఎన్టీఆర్ అంటే మేము భక్తులు. ఎలా అంటే ఎన్టీఆర్ హీరో కాబట్టి మేము అభిమానులు, ఆయన ఇండస్ట్రీకి వస్తే మేము కార్యకర్తలు, ఆయన దేవుడైతే మేము భక్తులు, ఆయన అన్న అయితే మేము తమ్ముళ్ళు, అంతే. ఇంక మరి 6 సంవత్సరాల తర్వాత సోలోగా వచ్చిన సినిమా devara జాతర. సినిమా ప్రతిదీ బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఎరగొట్టేశారు. సినిమా పక్కాగా అయితే 100% blockbuster movie. Out of 5 rating 3.5 తక్కువ అయితే లేదు. ఎవడన్నా బాగోలేదని నా దగ్గర తీసుకొస్తే కొట్లు తీసుకుని అతను పోలీస్ స్టేషన్లో పోయి కూర్చుంటాను.
Okay bro.
Cinema అయితే చాలా బాగుంది.
స్లో ఉండే మూవీ, స్లో పేస్తో స్టార్ట్ అయింది. బట్ దాని తర్వాత తర్వాత ఇంకా పేస్ అందుకుంది. సినిమా అయితే వన్ మ్యాన్ షో మొత్తం ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టే devara పార్ట్ 2 మాత్రం హోప్ఫుల్లీ ఇంకా పెద్దదిగా ఉంటుంది అనుకుంటున్నాము. ఎందుకంటే ఇచ్చిన ట్విస్ట్ అట్లాంటిది, సినిమా క్లైమాక్స్ అట్లాంటిది, ఇంకా స్టోరీ చాలా ఉంది ముందుకు తీసుకెళ్ళడానికి, చాలా స్టోరీ లైన్ బాకీ ఉంది. సో devara పార్ట్ 2 కోసం ఇంకా వెయిట్ స్టార్ట్ అయింది. మూవీ మాత్రం కంప్లీట్గా one man show. Saif Ali Khan screen presence కూడా చాలా తక్కువ సేపే ఉంటుంది. సైఫ్ అలీ ఖాన్, ప్రకాష్ రాజ్, శ్రీకాంత్ వీళ్ళకి ఇచ్చిన రోల్స్ వరకు వాళ్ళందరూ బాగానే చేశారు. jhanvi Kapoor రోల్ ఏం పెద్ద రోల్ ఏం లేదు, వచ్చి చుట్టమల్లే అని చెప్పి చుట్టంలాగా వచ్చి చుట్టంలాగా వెళ్ళిపోయింది. కానీ మనల్ని మాత్రం చుట్టంలా చుట్టేస్తుంది.
కానీ NTR అన్న, NTR మాత్రం వన్ మ్యాన్ షో. ఇంటర్వెల్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంది అనగా ప్రీ ఇంటర్వెల్, ఇంటర్వెల్ బ్యాంగ్, ఇంకా సెకండ్ హాఫ్ కాస్త లవ్ ట్రాక్ అయిపోయిన తర్వాత ఇంకా సినిమా మొత్తం వన్ మ్యాన్ షో అన్న. Pure NTR, NTR man of masses అంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ లెక్క. ఆ ఏదైతే యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయో మొత్తం మొత్తం చింపి పారేశాడు. కామెడీ అస్సలు కొన్ని కొన్ని చోట్ల అలా వచ్చి పోతూ ఉంటుంది. ఎమోషన్స్ అండ్ యాక్షన్ సీక్వెన్సెస్ మాత్రం సినిమా మొత్తం ఉన్నాయన్న. ఇక NTR కోసమే చూడాలి సినిమాని. దేవరా కొట్టాడు, koratala shiva కొట్టాడు, రాజమౌళి కర్స్, రాజమౌళి కర్స్ ఇంకా పోయిందన్న, రాజమౌళి కర్స్ ఇంకా పోయింది. ఇక హిట్ కొట్టాడు రాజమౌళి సినిమా తర్వాత NTR కూడా సోలో సినిమా హిట్ కొట్టాడు.
మెయిన్ అనిరుద్ మ్యూజిక్ భయ్యా చాలా బాగుంది. లేదు లేదన్న, లాగ్ లేదు, ఏం లేదు. అదంతా ఓవర్సీస్ అంటే ఫుల్ గ్రాఫిక్స్ అన్న, రియాలిటీ తీస్తే అర్థమవుతుంది. చాలా బాగుండే అన్న. వాటర్ సీన్స్, షార్క్ సీన్ అంతా చాలా బాగుంది.
అంటే అవతార్ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
బాహుబలి వేరండి, రాజమౌళి వేరు, koratala shiva వేరు. చెప్పేవాళ్ళు చెప్తానే ఉంటారండి, సినిమా వచ్చి చూస్తే అర్థమవుతుంది.
నార్మల్ ఆడియన్స్ నేనే ఇంత ఇదేనంటే ఫ్యాన్స్కి పిచ్చి పూనకాలు కాళ్ళు చింపేసుకుంటారు. విఎఫ్ఎక్స్ సీజీ వర్క్ చాలా బాగా చేశారండి. లాస్ట్లో సొరచేప ఫైట్ ఒకటి ఉంది, అసలు ఆ ఫైట్ చూస్తే ఫ్యాన్స్కి పూనకాలండి, మామూలుగా లేదు, అదిరిపోయింది అసలు. పార్టీ కోసం వెయిట్ చేయొచ్చండి, పార్టీ కోసం వెయిట్ చేయాలి. koratala shiva గారు కంబ్యాక్ మూవీ సార్ ఇది, హిట్ కొట్టేశారు.
ఓవరాల్ యావరేజ్ అండి cinema. Plus points actors acting, elevations, story point నాకు అంత స్ట్రాంగ్గా అనిపించింది. బాహుబలి రిఫరెన్స్ అంటే లాస్ట్ ఫైట్ సీక్వెన్స్ని బాహుబలితో కంపేర్ చేస్తున్నారు, బట్ అది కాదు. అంటే లైక్ ఫ్యాన్స్ ఎప్పుడు ఆబ్వియస్లీ చాలా హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు కదా, సో దానికి రీచ్ అవ్వలేదని నేను అనుకుంటున్నా. మరి ఫ్యాన్స్ ఎలా అంటే నేను సినిమాలో అవన్నీ ఇలా పర్టికులర్ ఈ హీరో ఫ్యాన్ అయితే కాదు, సో వాళ్ళకి ఎలా ఉన్నదో వాళ్ళని అడిగితే బెటర్ ఏమో అని I feel that.
ఆ శాపం రాజమౌళి శాపం అయితే ఖచ్చితంగా ఉందన్న, నేనైతే ఫిక్స్. ఇప్పుడు ఏంటి 10 సినిమాలు హిట్ ఇచ్చిన రాజమౌళి, ఆ తర్వాత వచ్చిన 10 ఫ్లాప్లే వచ్చాయి, ఏది హిట్ లేదు, అట్లీస్ట్ యావరేజ్ కూడా లేదు. నాకైతే ఇది యావరేజ్ అని అనిపించింది. బట్ నా ఒక్కటి, ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. చూసే ఆడియన్స్ ఫ్యాన్స్ అందరూ ఏమనుకుంటారో.
సెకండ్ హాఫ్ అయితే లిటరల్లీ మెయిన్ క్యారెక్టర్స్కి అయితే స్కోప్ లేదు. ఇది మలయాళం యాక్టర్ టామ్ ఉన్నాడు, ఆయనకి కూడా స్కోప్ లేదు అసలు, దేనికి అసలు స్కోప్ లేక ఏ క్యారెక్టర్ స్కోప్ ఇవ్వకుండా తీశారు. సెకండ్ హాఫ్ ఆచార్య ఇంకా సేమ్ లియో ఎలా ఉందో సెకండ్ హాఫ్ యాస్టీస్ ఉంటుంది. లియో మూవీ ఇంకా సెకండ్ హాఫ్ లియో మూవీ ఇంకా, కాకపోతే కొంచెం టేకింగ్ ఈ కొట్టాల స్టైల్లో ఉంటుంది. యాస్టీస్ లియో ఎలా ఉందో సెకండ్ హాఫ్ అలానే ఉంటుంది. jhanvi Kapoor ఒక సాంగ్ కోసం ఉంటుంది అన్న, ఆ సాంగ్ కూడా అసలు ప్లేస్మెంట్ బాగాలేదు. నేనైతే చాలా లో ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాను, అయినా కానీ డిసప్పాయింట్ అయ్యాను. ఇంకోటి ఏంటంటే ఫ్యాన్స్ కూడా హీరో కోసం వస్తారు కాబట్టి సెకండ్ హాఫ్లో అసలు హీరో కనిపించడు కాబట్టి వాళ్ళకి ఇంకా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది నేను అనుకుంటున్నాను.
ఎన్టీఆర్ అనే యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసి దుమ్ము లేచిపోయింది. అసలు ఏందా యాక్టింగ్, ఏంది ఆ డ్యాన్స్ ఏంది, అబ్బాబ్బాబ్బాబ్బా. మళ్ళా అనిపించింది, మళ్ళీ ఒక ఆదిలో యాక్టింగ్ ఎలా చేసిండు, మళ్ళీ ఇంట్లో కూడా అట్లా చేసిండు అనిపించింది. సింహాదిలో యాక్టింగ్ ఎట్లా చేసిండు అట్లా చేసిండు. ఎక్కడ కూడా చూసినా కూడా మనకు బోరింగ్ ఉండదు. అంటే సినిమా అర్థం చేసుకోవాలి. ఒకటి చెప్తానా, రాజమౌళి సినిమా తీసిన తర్వాత ఫ్లాప్లు అయితే అని అంటాడు, నాకు నచ్చదు అది. ఎందుకంటే ఆయన దగ్గర చేసిన వర్క్ చేసిన తర్వాత ఈ సినిమా హీరోలు ఫ్లాప్ అయితే అది రాంగ్ అది. ఎందుకంటే అక్కడ తీసే డైరెక్టర్లు కథలు బాగుంటే సినిమా సక్సెస్ఫుల్ అవుతాయి. అంతేగాని ఆయన దగ్గర హిట్ అయిన తర్వాత మళ్ళీ పక్కకు వచ్చిన తర్వాత సినిమా ఫ్లాప్ అయితే అది రాంగ్. అది మ్యూజిక్ బాగుంది. ఫస్ట్ క్యారెక్టర్ తండ్రి క్యారెక్టర్ చేస్తాడు, అది మాత్రం చాలా బాగుంది. అంటే మనం ఇప్పటిదాకా ఎన్టీఆర్ ఇంతవరకు చూడలేము అంత క్యారెక్టర్లో అంత బాగా చేసినాడు. కొత్తగా ఉంది, ఒక డిఫరెంట్గా మనం ఇప్పటిదాకా చూడలేము ఆ హీరోని ఒక కొత్తగా చూపించారు. అంటే మ్యాక్సిమం ఒక ఇప్పుడు కొత్త కొత్త హీరో కొత్త హీరో అనుకుంటా పోతే ఎన్నో వస్తాయి అన్న. ఇప్పుడు అట్లా అనుకోవద్దు, అది తప్పది. ఏ సినిమాకి దాన్నే పోల్చాలి. దేవర సినిమా ఎలా ఉంది అడగండి, దానికోసం చెప్తా. ఆచార్య ఆచార్య అనే బాహుబలి బాహుబలి ఏ సినిమాకి దాందే ఉంటుంది అన్న క్రేజు. దేవర సినిమాకి దేవర క్రేజే ఉంటుంది. నాకు ఫస్ట్ హాఫ్ బాగా నచ్చింది. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ నచ్చింది. సెకండ్ హాఫ్ నచ్చేలాలే కదా, ఫస్ట్ హాఫ్ ఎందుకు నచ్చింది? ఎన్టీఆర్ యాక్టింగ్ ఎప్పుడు చూడలే అట్లా ఈశ్వరూపం చూపించేసిన యాక్టింగ్. సెకండ్ హాఫ్ కొడుకు యాక్టింగ్ స్లో పెట్టిండు, అంటే కొద్ది కామెడీగా. 5కి 3.5 ఇస్తా. జై ఎన్టీఆర్, జై బాలయ్య, జై కళ్యాణ్ రామ్, జై పాత ఎన్టీఆర్.
ఎక్సలెంట్. అంటే ఎవరి దానికి వాళ్ళు గట్టిగా ఇచ్చి పడేశారు. మూవీ అయితే నెక్స్ట్ లెవెల్ రేంజ్లో ఉంది.
అంటే అనిరుద్ మ్యూజిక్ ఎట్లా అనిపించింది? సాంగ్స్ కానీ బీజిఎం?
బీజిఎం సాంగ్స్ ఎక్స్ట్రాడినరీ భయ్యా, ఎక్స్పీరియన్స్ చేయండి థియేటర్లో. సూపర్ ఉంది మూవీ. అంటే మామూలు లేదు, ఒక రేంజ్. అంటే ఇంకా ఇంటర్వ్యూల్ సీక్వెన్స్ కానీ నెక్స్ట్ మన ఎండింగ్ కానీ ఒక నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
No, no, please, no spoiler alerts, please. NTR is like man of the masses, like you can enjoy so much.
Highlights అంటే ఏం చెప్తారు మూవీలో?
షార్క్ సీన్ ఒక చాలా బాగుంటది అండ్ ఒక ఫైర్ షాట్ ఉంటది, మ్యాడ్ అయిపోతారు literally. And biggest twist you have.
అంటే routine Koratala
No, not even routine. అసలు డైరెక్షన్ ఆ షార్ట్స్ అయితే నిజంగా చెప్తున్నాను, ఏ డైరెక్టర్ తీయలేరు అలాగా. లిటరలీ చెప్తున్నాను, ఏ డైరెక్టర్ అలా తీయలేరు. jhanvi Kapoor చెప్తున్నాను, మన తెలుగు హీరోయిన్స్ అయితే ఎవరు బీట్ చేయలేరు. జస్ట్ 20 మినిట్స్ ఉంది, జస్ట్ తనకు అసలు సీన్స్ లేవు, సెకండ్ హాఫ్ ఒకటే ఉంది. First thing NTR acting, second thing literally చెప్తున్నాను direction. I can say the damn sure no director can beat like him. Anirudh చెప్తున్నాను కదా, బాబు ఏం తాక్కొట్టాడో తెలీదు. Each and every variation, like ప్రతి షాట్ ప్రతి సీన్ కి అంత బీజిఎం ఎవరు ఎక్స్పెక్ట్ చేయకండి. తమన్ నుంచి డిఎస్పి నుంచి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. మీరు నెగటివ్స్ అస్సలు తీసుకోకని చెప్తున్నాను కదా. 6 ఇయర్స్ తర్వాత లిటరలీ దేవరా దర్శనం నిజంగా మార్నింగ్ 4 AM మీకు చాలా మాకు చాలా అయితే చాలా బాగా అయింది. మాకైతే నెక్స్ట్ సీన్ ఏమవుతుందని టెన్షన్ వచ్చింది, ఎవరు ఏం చేస్తారా అని.
సో విజువల్ హైస్ ఉన్నాయి అంటే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కి.
Mad mad mad.
Action sequences నాకు అంత నచ్చవు, బట్ స్టిల్ ఇది చూసిన తర్వాత అసలు బోర్ ఏం అనిపించలేదు. ఎన్టీఆర్ ని ఆయన ముందు సినిమాలు చూడాలి, మీరు ఆచార్య ఒక్కటే కన్సిడర్ చేసి అడుగుతున్నారు.
NTR one man show.
కథ అంతా రొటీనే, ఏముండదు. కొంత కొత్తదనం అయితే ఉంటుంది, చెప్తున్నా కదా, కొత్తదనం అయితే ఉంటుంది. ఇప్పుడు యాక్చువల్గా నేను NTR ఫ్యాన్ని, హైప్ ఎట్లా పెట్టుకుని వెళ్తా, వాళ్ళు హైప్ కూడా అట్లా చేశారు. కానీ ఫస్ట్ హాఫ్ ఒక లెవెల్లో వెళ్తుంది. ఫస్ట్ హాఫ్ ఓకే, 100% ఇవ్వచ్చు. సెకండ్ హాఫ్లో ఏం లేదు. ఒకటి అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఓకే, సాంగ్స్కి అయితే ఏం లేదు. తర్వాత koratala shiva టేకింగ్ అంతా ఓకే. ఒకటి సముద్రంలో ఫైట్ ఒకటి ఉంటుంది, అది సినిమాకి హైలైట్ ఉంటుంది. రిమైనింగ్ అంతా అలా స్లోగా వెళ్తుంది. jhanvi Kapoor అయితే ఏం లేదన్న, ఒక సాంగ్ ఒక 5 నిమిషాలు ఉంటుంది, నిడివాస అసలు ఏం లేదు. jhanvi Kapoor అంటే సినిమాకి పరంగా అయితే ఓకే, కానీ ఏంటంటే అంతా దాన్ని నిడివేం లేదు. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటుంది అంతే, ఒక పాట అంతే, ఒక NTR స్టెప్లో ఓకే. అదే 6 ఇయర్స్ తర్వాత అని చెప్పి అంతా హైప్ పెట్టుకుని వచ్చినాం, కానీ హైప్కి అయితే అంత ఏం లేదు, అదే అనుకున్నంత లేదు. సినిమా ఓవరాల్గా ఓకే, సీట్లో కూర్చోబెట్టాడన్న, ల్యాగ్ అయితే లేదు, బోర్ కొట్టదు, సీట్లో అయితే కూర్చుంటాం అంతే. మరి ఇప్పుడు అంత గూస్ బంప్స్ అయితే కాదు, ఓకేనా.
NTR అన్న ఎంట్రన్స్ సాంగ్లో అయితే మాత్రం ఆయుధ పూజ సాంగ్లో డ్యాన్స్ ఉంటుందన్న. చాలా రోజుల తర్వాత చాలా ఏళ్ళ తర్వాత ఒక మంచి డ్యాన్స్ చూపించాడు. అలాగే koratala shiva టేకింగ్ కానీ డైరెక్షన్ కానీ ఫస్ట్ హాఫ్లో మాత్రం చాలా వరకు వర్కౌట్ అయింది. బట్ సెకండ్ హాఫ్లో కొంచెం ఇంకా యాక్షన్ పార్ట్ ఎట్టుంటే ఇంకా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇంకా బాగా చెప్పుకుంది అనమాట. బట్ ఎక్కడా కూడా అదే లేదు, 3 అవర్స్ అన్న మాటే లేదు, ఎక్కడ డ్యూరేషన్ లేదు, అంటే ఎక్కడ లాగా అనిపించలేదు. స్క్రీన్ ప్లే అయితే మాయ చేశారని చెప్పాలి. బట్ స్టోరీ వరకు వస్తే రొటీన్ స్టోరీనే, బట్ స్క్రీన్ ప్లేతో టేకింగ్తో చాలా మాయ చేశాడు మన koratala shiva గారు. చాలా కష్టపడ్డాడు అనిపించింది అన్న సినిమాకి అయితే మాత్రం. ఈ సినిమాకి ముగ్గురు హీరోలు NTR గారు, koratala shiva, అనిరుద్ధ్. అనిరుద్ధ్ అయితే మాత్రం ప్రతి ఫ్రేమ్లో కూడా చాలా కష్టపడ్డాడు, చాలా పంతాలు చూపించాడు. నిజంగా అనిరుద్ధ్ వల్ల నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది సినిమా. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, అంత ఇంటర్వల్ సీన్ కానీ, ఇంటర్వల్ ఫైట్లో ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ ఎంట్రన్స్ సీన్లు ఇచ్చిన, ఇంకా ఫ్రీ క్లైమాక్స్లో అయితే ఆ సొరచేప ఆ సీన్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. అది చెప్తున్నా, ఫస్ట్ హాఫ్ అంతా ఓరమాస ఊచకోతే, మళ్ళీ అదే ఓరమాస ఊచకోతే మనకి సెకండ్ హాఫ్లో climax, pre climax and climax కనబడుతుంది. బట్ ఇందులో ఒకసారి 2 సాంగ్స్ ఉన్నాయి, మిగతా సాంగ్స్ సెకండ్ పార్ట్లో చూడమన్నారు. బట్ కథ కంటిన్యూ ఫస్ట్ పార్ట్ ఉంది కదా. ఒక ప్రభాస్ ఫ్యాన్గా నేనైతే నాకైతే చాలా బాగా నచ్చింది అన్న. Super and blockbuster super hit movie అన్న.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian ENT Care Center at Begumpet, Hyderabad.